వత్తులు కూడా ఉన్నాయి, వత్తులు కూడా ఇప్పిస్తారు. అందులో మీరు మీ వత్తులు, మీ నెయ్యి, మీ నూనె మీ ఇష్టం, వద్దనేది లేదు. కావాలనుకుంటే ఇగో ఈ బెల్లం దాంట్లో వత్తులేసి నరసింహస్వామికి మీ ముత్తలను మీ అత్తలను అడుగులు చెప్తారు. శ్రావణం మొత్తం శ్రావణ మాసం పప్పు బెల్లం దేంది ఒళ్ళన్న గుట్టెక్కింది మీరు విన్నారా? అయ్యకు బెల్లం అంత ఇష్టం. మీరు బంగారం పెట్టినా అంత ఇష్టం ఉండదు, బెల్లం పెడితే అయ్యకు అంత ఇష్టం. అందుకోసమని అయ్య నరసింహాయ నమః. శ్రీవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు తేదీ 1-11-2025 ఏకాదశి. కాకపోతే ఏకాదశి ఉపవాసం లేదు ఈరోజు. కారణం ఏమంటే ఆ ఏకాదశి రేఖాంశాల్లో వ్యత్యాసం అవుతున్నది కాబట్టి ఈరోజు రాత్రి 9 తరువాత నింబాచల క్షేత్రము స్వామివారి భక్తులకు ఏకాదశి ఆచరణ. అంతకు పూర్వము ఇవాళటి రోజంతా దశమి ఆచరణ కాబట్టి ఈ ఏకాదశిని మనము విద్య ఏకాదశి అని పిలుస్తాము. అందుకొరకు ఈరోజు స్వామివారికి ఆరగింపు ఉంటుంది, భక్తులకు భోజనాలు ఉంటాయి.
ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవంలో ఒకరోజు స్వామివారి దగ్గర అన్నకూటోత్సవం, ఎక్కడనైతే భక్తులు నిల్చుంటారో గర్భాలయంలో అక్కడ మొత్తం పెద్దగా అన్నమును రాశిగా పోసి, స్వామి సంవత్సరం అంతా అందరికీ కడుపు నిండా భోజనం ఇవ్వు, ఇస్తున్నవు, ఇస్తున్నందుకు కృతజ్ఞత ముందట ఇవ్వు అనే ప్రార్థనతోని అన్నకూటోత్సవం చేసి స్వామికి అన్నంను పెద్ద ఎత్తున నైవేద్యంగా చేయడం జరుగుతుంది. అది ఈరోజు ఉదయం గర్భాలయంలో చేయడం జరిగింది. మిగతా రోజంతా స్వామివారికి బ్రహ్మోత్సవాంగంగా ప్రాతరోపాసన, రోజంతా నృసింహ ఏకాక్షరి, ఆ తరువాత గీతా హవనము, ఆ తర్వాత సాయమ ఉపాసన చేయడం జరుగుతుంది. రేపటి రోజు అంటే 2 నవంబర్ 2025 రేపటి రోజు ఏకాదశి ఉపవాసము, సంపూర్ణమైన ఉపవాసము. ఎల్లుండి రోజు 3వ తారీఖు నాడు శ్రీవారి భక్తులంతా ఎదురు చూసే దివ్యమైన ఘట్టమేమంటే స్వామి గుట్ట ప్రదక్షిణము. అది ఎల్లుండి అంటే ఇవాళ శనివారం కాబట్టి సోమవారం రోజు స్వామివారి గుట్ట ప్రదక్షిణం సుదర్శన పరిమాణాలతోని గుట్ట ప్రదక్షిణం ఉంటుంది. భక్తులు దీన్ని గమనించాలి. ఈరోజు ఏకాదశి అనుకొని రేపు గుట్ట ప్రదక్షిణం అని చాలామంది అనుకుంటున్నారు. దయచేసి దాంట్లో మార్పు ఉన్నది. ఈరోజు ఏకాదశి తిథి మాత్రమే, ఆచరణ కాదు. దీన్ని మనము విద్య ఏకాదశి అని అంటాము. రేఖాంశాల్లో వ్యత్యాసం కారణంగా ఈరోజు రాత్రి 9 వరకు దశమి ఆచరణనే ఉంటుంది కాబట్టి ఈరోజు దశమి ఆచరణనే. నిన్నటి రోజు ఎందుకు స్వామి వివాహమైంది ఇవాళ దశమి అంటే, స్వామి వివాహం సమయంకు దశమి ఉండాలి గర్భాలయంలో కాబట్టి నిన్న ఉదయమే గర్భాలయంలో దశమి వివాహమైంది కాబట్టి ఇవాళ విద్య దశమి ఆర్ విద్య ఏకాదశి అని కూడా మనం పిలుస్తాము. రేపటి రోజు ఏకాదశి ఉపవాసము, ఎల్లుండి ద్వాదశి శ్రీవారి గుట్ట ప్రదక్షిణం. లక్ష్మీ నృసింహస్వామి గోవిందా గో.